Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మన వీడియోలో దోశపిండి లేకుండా నెయ్యి కారం దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. ఈ dosa టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ దోశని తయారు చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వని వేసుకోండి. దీన్ని సుజీ రవ్వ, ఉప్మా రవ్వ అని కూడా అంటారు. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు గోధుమ పిండిని వేసుకోండి. తర్వాత ఈ రెండింటిని కొద్దిగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత దీంట్లోనే రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోండి. అలాగే ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వను వేసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు పెరుగును వేసుకోండి. పెరుగుని కూడా వేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళను వేసుకోండి. తర్వాత ఈ పిండిని గ్రైండ్ చేసుకోవాలి. పిండిని కొద్దిగా గట్టిగానే గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కొద్దిగా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని మూత పెట్టి ఒక్క పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. తర్వాత dosa పైన వేసుకోవడానికి నెయ్యి కారాన్ని ప్రిపేర్ చేసుకుందాము. నెయ్యి కారం కోసమని ఒక చిన్న బౌల్ తీసుకుని దానిలో రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకొని ఈ రెండింటిని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ నెయ్యి కారాన్ని పక్కన పెట్టండి. ఇప్పుడు దోశల పిండిని చూద్దామండి. దోశల పిండి ముందు కన్నా కొద్దిగా గట్టిగా అయింది. ఇప్పుడు దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మనం దోశలు వేసుకునేటప్పుడు దోశల పిండిని ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఈ కన్సిస్టెన్సీలో పిండిని రెడీ చేసుకోవాలి. పిండిని మరీ పల్చగా కలుపుకోవద్దండి. పిండిని ఇలా గరిట జారుడుగా కలుపుకున్న తర్వాత ఈ పిండిలో ఒక పావు టీ స్పూన్ వంట సోడాని వేసుకోండి. ఈ వంట సోడా పైన ఒక టీ స్పూన్ నీళ్ళని వేసుకొని వంట సోడా పిండిలో కలిసేట్లు బాగా కలుపుకోవాలి. మనం dosa వేసుకునే ముందు మాత్రమే వంట సోడాను వేసుకోవాలండి. వంట సోడా వేసి కలిపిన తర్వాత వెంటనే దోశను వేసేసుకోవాలి. దోశలు వేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ని మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. తర్వాత ప్యాన్ పైన కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకొని టిష్యూతో కానీ కాటన్ క్లాత్తో కానీ తుడిచేసేయండి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని వేసుకొని పలచగా స్ప్రెడ్ చేయండి. దోశను వేసుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచండి. దోశను వేసుకునేటప్పుడు మంటని మీడియంలో కానీ హైలో కానీ పెడితే dosa సరిగ్గా స్ప్రెడ్ అవ్వదండి. అందుకని దోశని లో ఫ్లేమ్లో పెట్టి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా దోశని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని dosa పైన ఉన్న తడంతా ఆరిపోయే వరకు ఉడికించాలి. Dosa పైన ఉన్న తడంతా ఇలా ఆరిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టిన నెయ్యి కారాన్ని dosa మొత్తం అప్లై చేయాలి.
ఇలా నెయ్యి కారాన్ని dosa మొత్తానికి అప్లై చేసిన తర్వాత dosa మొత్తం ఎర్రగా కాలేట్లు ప్యాన్ని అటు ఇటు తిప్పుతూ దోశని కాల్చుకోండి. Dosa ఇలా ఎర్రగా కాలిన తర్వాత దీన్ని ఫోల్డ్ చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశల్ని వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఈ దోశలు క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే Sundar's lunch box ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.